North sentinel island ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళ ఓన్ ప్రపంచంలోనే వాళ్ళు ఉంటారు. ఎన్నో వేల సంవత్సరాలుగా వాళ్ళు ఒంటరిగానే ఉంటున్నారు. బయట ప్రపంచంతో కలవకుండా, బయట నుండి ఎవరిని రానివ్వకుండా, వాళ్ళు బయటికి వెళ్లకుండా ఈ ప్రపంచంతో ఉన్న సంబంధాన్ని ఎప్పుడో తెంచేసుకున్నారు. అసలు ఈ ఐలాండ్ ఎక్కడుంది? బంగాళాఖాతంలో పోర్ట్ బ్లేయర్కి 50 కిలోమీటర్ల దూరంలో ఈ ఐలాండ్ ఉంది. ఎంతో ప్రమాదకరమైన ఐలాండ్. అక్కడుండే ప్రజలకి సుమారు 70,000 ఇయర్స్ ఆఫ్ హిస్టరీ ఉందంట. వాళ్ళకి అగ్రికల్చర్ అంటే ఏంటో తెలియదు. పూర్తిగా అడవిలో దొరికే కాయలు, పళ్ళు, జంతువుల్ని వేటాడి తినడం. అసలు బయట నుండి ఎవరన్నా వచ్చారు అంటే ఆ ఐలాండ్కి ఇమ్మీడియట్గా అక్కడున్న ప్రజలందరూ బాణాలతో వాళ్ళని చంపేస్తారు. వాళ్ళు ఏ భాష మాట్లాడతారో ఎవ్వరికీ తెలీదు. కొంతమంది గెస్ ఏంటంటే అండమాన్లోని పొంగన్ భాషకి సిమిలర్గా ఉండే భాష ఏదైనా మాట్లాడతారు, చాలా ఏన్షియంట్ లాంగ్వేజ్ ఏదో మాట్లాడతారు అని అంటూ ఉంటారు. 1960 నుండి 1990 దాకా ఇండియన్ గవర్నమెంట్ ఇంకా కొంతమంది ఆంథ్రపాలజిస్ట్తో కలిసి నార్త్ సెంటినల్స్ని కలవడానికి చాలా ట్రై చేశాయి. 1991లో చాలా ముఖ్యమైన విషయం జరిగింది. ఏంటంటే త్రిలోక్నాథ్ పండిత్, మధుమాల చటోపాధ్యాయ ఈ ఇద్దరు ఆంథ్రపాలజిస్టులు. First time in the history వీళ్ళ టీం మాత్రమే నార్త్ సెంటినల్స్ తో ఒక పీస్ఫుల్ ఇంటరాక్షన్ జరిగింది. పీస్ఫుల్ ఇంటరాక్షన్ అంటే వాళ్ళతో వెళ్ళి కూర్చొని ముచ్చట్లేయడం కాదు. వీళ్ళు కొబ్బరికాయ ఇస్తే వాళ్ళు తీసుకున్నారు, అదే పీస్ఫుల్ ఇంటరాక్షన్. అది ఎంత పాపులర్ అయింది అంటే ప్రపంచం మొత్తం వాళ్ళు కొబ్బరికాయ తీసుకున్నందుకు అందరూ షాక్ అయ్యారు. బట్ ఏమైందో తెలియదు కానీ ఇండియన్ గవర్నమెంట్ 1997లో ఆ నార్త్ సెంటినల్ ఐలాండ్కి వెళ్ళడం నిషేధించింది. ఇకపై ఆ ఐలాండ్కి ఎవ్వరూ వెళ్ళకూడదు, వెళ్తే వాళ్ళకి జైలు శిక్షే. 2006లో ఇద్దరు మత్స్యకారులు దారి తప్పి అటువైపు వెళ్ళారు. అయితే వారిద్దరిని నార్త్ సెంటినల్స్ అక్కడికక్కడే చంపేశారు. 2018లో జాన్ ఎలాన్ చావ్ అనే ఒక వ్యక్తి మత ప్రచారం చేద్దామని చెప్పి వీళ్ళని దేవుడి వైపుగా నడిపిద్దాము అని చెప్పి గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా నార్త్ సెంటినల్కి వెళ్ళాడు. అతన్ని కూడా వాళ్ళందరూ కలిసి చంపేశారు. మొన్న మార్చ్ 2025లో ఒక యూట్యూబర్ నార్త్ సెంటినల్కి గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా వెళ్ళాడు. అక్కడ ఒక కొబ్బరి బొండం ఇంకా డైట్ కోక్ అక్కడే పెట్టేసి మళ్ళీ తిరిగి వస్తుండగా ఇండియన్ గవర్నమెంట్కి దొరికిపోయాడు. అతని మీద క్రిమినల్ కేసెస్ పెట్టారు. ఒకవేళ వాళ్ళతో కాంటాక్ట్ అయినట్టు ఏమైనా ప్రూవ్ అయితే అతనికి 8 ఇయర్స్ జైలు శిక్ష విధిస్తారు. అసలు ఇంత కఠినంగా ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు బ్యాన్ చేసింది? వాళ్ళని కలిస్తేనే 8 ఇయర్స్ శిక్ష ఎందుకు? ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలుగా వాళ్ళు చాలా ఒంటరిగా ఉన్నారు. అసలు బయట ప్రపంచంతో కలిసి లేరు. సో బయట ప్రపంచంలో ఉన్న ఎన్విరాన్మెంట్కి వాళ్ళ ఎన్విరాన్మెంట్కి సెట్ కాదు. వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ బయట ప్రపంచంలో ఉన్న ఎన్విరాన్మెంట్కి మ్యాచ్ అవ్వట్లేదు.
మనకి నార్మల్‌గా జలుబు చేసినా, జ్వరం వచ్చినా అది నార్మల్ థింగ్. టాబ్లెట్లు వేసుకుంటే 4 రోజుల్లో తగ్గిపోతుంది. బట్ వాళ్ళ బాడీ దానికి కూడా తట్టుకోలేదు. Because వాళ్ళు బయట ప్రపంచానికి వెళ్లకుండా జనరేషన్స్ జనరేషన్స్‌గా అక్కడే ఉండిపోవడం వల్ల వాళ్ళ బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేసుకోలేకపోయింది. ఒకవేళ మనం వెళ్ళి అక్కడ వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు ఒకవేళ పొరపాటున దగ్గినా, తుమ్మినా మన నుండి వచ్చే వైరస్‌ని వాళ్ళు తట్టుకోలేరు. ఆ నార్త్ సెంటినల్ ద్వీపం చుట్టూ 5 నాటికల్ మైల్స్ అంటే సుమారు 9 కిలోమీటర్స్ దాకా బఫర్ జోన్‌గా పెట్టారు. ఆ జోన్‌లోకి వెళ్తే జైలు శిక్షే. ఆ ప్రాంతంలోకి ఎవరూ వెళ్లకుండా నేవీ కూడా అక్కడ కాపలా కాస్తూ ఉంటుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? వాళ్ళని అలాగే వదిలేయడం బెస్టా? లేదంటే వాళ్ళను కూడా మన ప్రపంచంతో కలుపుకొని వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్స్‌ని బాగు చేసి ఇంకా వాళ్ళను ఒక అడ్వాన్స్డ్ వేలోకి తీసుకెళ్తే బెస్టా? మీరే చెప్పండి. కానీ ఏదేమైనా సరే మన ఆనందం కోసం, మన కుతూహలం తీర్చుకోవడం కోసం వాళ్ళని డిస్టర్బ్ చేయడం మాత్రం తప్పు. వాళ్ళని కాపాడాలంటే మనం చేయాల్సింది ఒకటే, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ మనాన వాళ్ళని వదిలేయడమే. పొరపాటున మన ద్వారా వాళ్ళకి ఏ చిన్న ఇన్ఫెక్షన్ వెళ్ళినా ఆ జాతి జాతి మొత్తం అంతమైపోతుంది.